ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, భద్రాచలం ఒక ఆటో కార్మికుని మాట్లాడుతున్నాను. మీరందరూ కూడా ఆయనకి ఈ వచ్చే బై ఎలక్షన్లో కూడా ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించి, మీ యొక్క అమూల్యమైన ఓటును ఈటల రాజేందర్ గారికి వేసి గెలిపించి, ఆయన్ని అత్యధిక స్థానంలో మళ్ళీ ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేగానే మళ్ళీ ఎమ్మెల్యేగా చూసుకోవాలని నా కోరికతో మిమ్మల్ని ఆకాంక్షిస్తూ భద్రాచలం ఒక ఆటో కార్మికుని. ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, భద్రాచలం ఒక ఆటో కార్మికుని మాట్లాడుతున్నాను. మీరందరూ కూడా ఆయనకి ఈ వచ్చే బై ఎలక్షన్లో కూడా ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించి, మీ యొక్క అమూల్యమైన ఓటును ఈటల రాజేందర్ గారికి వేసి గెలిపించి, ఆయన్ని అత్యధిక స్థానంలో మళ్ళీ ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేగానే మళ్ళీ ఎమ్మెల్యేగా చూసుకోవాలని నా కోరికతో మిమ్మల్ని ఆకాంక్షిస్తూ భద్రాచలం ఒక ఆటో కార్మికుని. ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, భద్రాచలం ఒక ఆటో కార్మికుని మాట్లాడుతున్నాను. మీరందరూ కూడా ఆయనకి ఈ వచ్చే బై ఎలక్షన్లో కూడా ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించి, మీ యొక్క అమూల్యమైన ఓటును ఈటల రాజేందర్ గారికి వేసి గెలిపించి, ఆయన్ని అత్యధిక స్థానంలో మళ్ళీ ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేగానే మళ్ళీ ఎమ్మెల్యేగా చూసుకోవాలని నా కోరికతో మిమ్మల్ని ఆకాంక్షిస్తూ భద్రాచలం ఒక ఆటో కార్మికుని.
నిమ్మకాయలట.